స్వస్తి నః
స్వస్తి స్వస్తి
స్వస్తి
బృహస్పతిర్దధాతు.
చిత్రకేతు ప్రభానాం జ్యోతిష్మగుస్తే గుస్తే రోచనో రోచమానో శతం శతమితం శతమనంతౌ శతమేవ తేనాం భవతి యువతి దీర్ఘమాయుః. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. శ్రీమాతా కటాక్ష సిద్ధిరస్తు, వాంఛాఫల సిద్ధిరస్తు, దీర్ఘమాయురస్తు. నామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణలో భాగంగా మరి పెద్దలు పూజ్యులు మనకు ఎప్పుడు కూడా గురు తుల్యులు. ఎందుకంటే మన పూజారులందరికీ కూడా వారు పెద్దలే. మరి అందులో వేదమెరిగిన పెద్దలు ఇంకెవరో కాదు. కనుక ఈ పూజారి వ్యవస్థకు ఇలాంటి పెద్దలు దొరకడము మన పుణ్యం అని చెప్పేసి అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారికి నమస్కారం చేస్తున్నారు. ఒక్కసారి విశ్వావసునామ పంచాంగ ఆవిష్కరణ సందర్భంగా ఒక్క చిన్న మాట.
ధూపదీప నైవేద్యం అర్చకులకు మరియు పెద్దవారు అంతా నాకంటే పెద్దవాళ్ళే, మీరు అట్లా అనుకోవద్దు, మీరు నేను గురువులని కాదు, ఇక్కడ అందరూ మీరే మా గురువులు. మీరు దేవాలయాల్లో అర్చకత్వం సరిగా చేసి మీరు దేవుణ్ణి మెప్పించి వారి ఆశీస్సులు మాకు కల్పించాలి, అంటే మీరు మాకు గురువర్యులు అన్నట్టు. ఈ విశ్వవసు నామ సంవత్సరం ఉగాది సందర్భంగా అందరికీ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈ పంచాంగాన్ని ఆవిష్కరించడం చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మా జిల్లా కలెక్టర్ గారి ద్వారా కూడా ఈ పంచాంగాన్ని ఆవిష్కరింపజేయడం జరిగింది. మొన్న ఈ 3-4 రోజుల కింద కూడా నేను మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు మరియు మా మినిస్టర్ గారు, సెక్రటరీ గారు వీరందరూ కూడా ఆవిష్కరించినట్టుగా విన్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము అందరికీ పంచాంగాన్ని మీరు అంటే పంచాంగ శ్రవణం చేయాల్సిన మీ అర్చకులు ప్రతి ఈ సంవత్సరం కూడా మంచిగా అంటే అన్ని దేవాలయాల్లో పంచాంగ శ్రవణం చేసి అందరూ ప్రజలందరూ బాగుండాలని, సుఖశాంతులతో ఉండాలని, వ్యవసాయదారులు, కార్మికులు అందరూ ప్రతి ఒక్కరు ప్రతి వ్యక్తి ఈ సంవత్సరం బాగుగా ఉండి మనకు దేశానికి మన రాష్ట్రానికి బాగు జరగాలని కోరుకుందాం. మీరు ఇలా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ధన్యవాదాలు. నమస్కారం అండి.